Kodi pandalu చెప్పింది కదా సుప్రీంకోర్టు, మీరెవరో కూడా కత్తులు కట్టకూడదని, కోళ్ళను పట్టుకెళ్ళొద్దని, పోలీసుల్ని జోక్యం చేసుకోవద్దని కోళ్ళ దగ్గర విషయంలో మాత్రం అని చెప్పింది కదా సుప్రీంకోర్టు. ఏమైతే ఉత్తర్వులు ఇచ్చిందో ఆ ఉత్తర్వులు లోబడే ఉండాలి ఎవరైనా. ప్రతి పౌరుడు కూడా కోర్టు ఉత్తర్వుల్ని ఎక్కడా కూడా ధిక్కరించకుండా ఉండాలి తప్ప దాన్ని అధిగమించి మనం వేయడానికి లేదు. అంటే మీరు అది కోడికి సహజంగా వచ్చినటువంటి లక్షణం. అది మీరు పోట్లాడుకోమని చెప్పకపోయినా పక్కింటోడిది ఇది కలిపి కూడా కొట్టుకుంటాయి. కొట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా జనం గుమ్మిగూడి చూస్తూ ఉంటారు, అవి కొట్టుకుంటుంటాయి. దాన్ని మీరు ఏదో కోడి పందెంగా భావిస్తే మనం ఏం చెప్తాం దానికి? అది భగవంతుడు ఇచ్చినటువంటి దానికి మనిషికి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు ఎలా ఇచ్చాడో కోడికి కూడా పుట్టిన దగ్గర నుండి సచ్చే వరకు కూడా కొట్టుకునేటువంటి ఆ పౌరుషాన్ని ఇచ్చాడు. అవి రెండు కోళ్ళు ఎక్కడ కనపడినా కొట్టుకుంటాయి. వాళ్ళకి ఎన్ని మాటలు చెప్పినా వినవు, ఎందుకంటే అవి పశువు కదా, అది పక్షి జాతి కదా, అది కొట్టుకుంటుంది. దాన్ని మనం ఆపడం సుప్రీంకోర్టు ఆపలేదు కదా రెండు కోళ్ళు కొట్టుకోకుండా. మనుషులకైతే చెప్పి పోలీసులు చెప్పి ఆపిస్తాం, కోళ్ళని ఎట్లా ఆపిస్తాం మనం కొట్టుకోకుండా? సహజ లక్షణం.